సో ఇందాకలా మనం యలమంద గారు మీరు చూసే ఉంటారు మన వీడియో ఆల్రెడీ. ఆయన అక్కడ తేజ మిరప విత్తనంలో మన వసుధ స్ప్రే చేయటం చూసాం. సో మనకి పచ్చిమిర్చిలో కూడా వసుధ స్ప్రే చేశారు. సో సార్ నమస్తే. ఇప్పుడు మనకి మన ఇది గ్రీన్ చిల్లీ వెరైటీ అన్నారు కదా పచ్చిమిర్చి, ఇందులో ఎన్నిసార్లు స్ప్రే చేశారు వసుధాని?
ఆ, ఉమ్. మూడు ఉగ్గులు కొంచెం కటింగ్ చేసినప్పుడల్లా వేస్తున్నాను. బాగా ఆ, కటింగ్ చేయంగానే ఎమ్మటి వేస్తాను.
కటింగ్ చేసిన తర్వాత
బాగా పవరింగు, గో- సన్న సిట్టి గురు, చేను నలుపు పవరింగ్ వచ్చి ఎమ్మటే పిండి వరకు ఉండిద్ది చేను ఎమ్మటే.
కాపు సెట్టింగ్ ఎట్ట అవుతుందండి అసలు?
కాపు బాగా సెట్ మెండుగా చిక్కదనంగా వచ్చింది కాపు.
చిక్కదనంగా వస్తుంది.
ఉమ్.
పచ్చిమిర్చి వెరైటీలో కూడా వసుధాని ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఒక కటింగ్ చేసిన తర్వాత వాడుకోవచ్చు, లేదంటే స్ప్రే మార్చి స్ప్రే వసుధాన్ని కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు బ్రహ్మాండంగా.
ఒకసారి న్యూట్రియంట్, ఒకసారి మన వసుధాన్ని కొట్టుకోవచ్చు.
ఆ, బ్రహ్మాండంగా.
సో కాపు మీరు గమనించండి అసలు ఆ రెండు చెట్లు చూడండి సార్, ఆ రెండు చెట్లు ఏంది, ఈ చెట్టు ఏంది, తోట మొత్తం కూడా మీరు గమనించండి.
ఇప్పుడు ఐదో కటింగ్, ఇది నాలుగు కటింగ్లు చేసాం.
ఎక్కడ చూసి ఆల్రెడీ నాలుగు కటింగ్లు చేశారు. ఎంత వచ్చిందండి కటింగ్?
ఆ, నలభై క్వింటాలు దిగుతుంది.
ఎన్ని క్వింటాలు దిగుతుంది?
నలభై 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 ఐదు క్వింటాలు.
ఒక కటింగ్ నలభై క్వింటాలు దిగుతుంది.